సో హలో గాయస్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మనకు వచ్చేసి మీరు తమ్మునేల్ ఆల్రెడీ చూసి ఉంటారు కదా. సో ఏంటంటే మనకైతే సంక్రాంతికి అయితే మన game changer movie అయితే రిలీజ్ అవబోతుంది కాబట్టి సో game changer గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో అది ఎలా ఉందనేది మీరే చూడండి. నేను ఆల్రెడీ నేను కమ్యూనిటీలో పెట్టాను కదా బ్యా బ్యానర్ అనేది. సో అది చూసేసి మీరు చెప్పండి ఫ్రెండ్స్ నాకైతే ఎలా ఉందనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎలా ఉందని మీరే చూడండి, ఎలా చేస్తాననేది మీరే చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మన ఛానల్ అయితే కొత్తగా చూసుకున్న అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలానే షేర్ చేయండి, లైక్ చేయండి, అలానే మన ఛానల్ అయితే. సో ఓకే ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే కంపల్సరీ కామెంట్ అయితే పెట్టండి. ఓకే, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ఒక డెమో అయితే చేసి పెట్టాను కదా, సో కమ్యూనిటీలో పెట్టాను. ఆ ఇమేజ్ ఎలా ఉందని ఒకసారి చూపిస్తాను. సో పిఎల్పీలో అయితే డెమో అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మనకైతే. సో ఎక్కడ ఉందంటే అది, సో ఇక్కడే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ ఈ టైప్లో అనేది మొత్తం బ్యా బ్యానర్ అయితే ఈ టైప్లో చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో మీ టైప్లో ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలనేది మీకు ప్రతి ఒక్కటైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వీడియోని అయితే కంపల్సరీగా మొత్తం క్లిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, వీడియో ఫుల్గా. సో ఫుల్ చూసేస్తే ఏంటంటే మీకు అనేది అర్థమైపోతుంది ఈ టైప్లో చేసుకోవాలి వీడియో అనేది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే వీడియోలో ఎలా చేస్తాను అనేది, బ్యానర్ అనేది ఎలా తయారు చేస్తానని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకైతే ఈ విధంగా అనేది మనకి ఉంటుంది ఫ్రెండ్స్ డిస్ప్లే అనేది. సో ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఇంటర్ఫేస్ అనేది ఈ టైప్లో వచ్చేసిన తర్వాత మన ఇమేజ్ సైజ్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇమేజ్ సైజ్ వచ్చేసరికి మనకైతే సో మనకు ఆ టైప్లో రావాలన్నప్పుడు సో పన్నెండు తీసేసేయండి. విడ్త్ అనేది ఫైవ్ జీరో పెట్టుకోండి, టిక్ మార్క్ ఇచ్చుకొని ఇక్కడ టూ తీసేసి సిక్స్ పెట్టండి. సో మనకైతే one twenty seven point forty two. So ఈ విధంగా అయితే మనకి బ్యానర్ సైజ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. వచ్చిన దాన్ని మనమైతే ఓకే చేసుకోండి. ఓకే చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మనకైతే వస్తుంది. సో ఇది న్యూ టెక్స్ట్ ఉంది కదా, దాన్ని అయితే డిలీట్ చేసుకోండి ఫ్రెండ్స్. డిలీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనకు వచ్చేసిన తర్వాత సో బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి. బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత నేనైతే ఆల్రెడీ అయితే నేను ఉంది ఫ్రెండ్స్ నా దగ్గర స్నాప్సీడ్లో. సో ఇక్కడే ఉంది ఫ్రెండ్స్ నేనైతే బ్యాక్గ్రౌండ్ అయితే. సో మనకైతే బ్యాక్గ్రౌండ్ అయితే ఈ టైప్లో ఉంది చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ మనకైతే. సో బ్యాక్గ్రౌండ్ ఈ టైప్లో వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే దీన్ని అయితే ఈ టైప్లో ఈ బబుల్స్ని పట్టుకొని ఈ విధంగానైతే మొత్తం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. మన బ్యాక్గ్రౌండ్కి అయితే మనం చేసుకున్న సైజుకి అయితే ఫిలప్ అయిపోతుంది మొత్తం అయితే. అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి సో ఇక్కడ వచ్చేసి షేప్ తీసుకోండి. షేప్ తీసుకున్న తర్వాత మనం అయితే ఈ విధంగా అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి. సో నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూ ఉంటాను కదా ఫ్రెండ్స్, మీరైతే చూసుకోండి. మీ మీరు మీ మొబైల్లో ఏ విధంగా చేసుకుంటారు అనేది మీరు చేసుకోండి. సో నా మా నాకైతే నేను ఈ టైప్లో చేస్తున్నాను ఈ బ్యానర్ అనేది. సో మీ మొబైల్ అలా చేసుకుంటారంటే చేసుకోండి. సో ఈ విధంగా చేసుకుని ఓపాసిటీ అయితే ఫుల్ మొత్తం తగ్గించేసుకుని ఇక్కడ స్ట్రోక్ అనేది ఒక త్రీ యాడ్ చేసుకోండి. త్రీ యాడ్ చేసుకుని ఇక్కడ టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఈ విధంగా అయితే మనకైతే షేప్ అనేది వచ్చేస్తుంది. సో షేప్ కూడా లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి నేనైతే ఈ విధంగా అయితే నేను ఈ ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఫ్రెండ్స్, మీరు స్కిప్ స్కిప్ చేస్తే మటుకు వీడియో అర్థం కాదు మీకు అయితే. సో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి కంప్లీట్గా. సో ఈ విధంగా వచ్చిందంటే మనం ఏం చేస్తాం ఫ్రెండ్స్, దీన్ని అయితే ఈ టైప్లో అనేది పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత సో మళ్ళీ దీన్ని అయితే కాపీ అనేది చేసుకోండి. ఈ విధంగా మళ్ళీ మనకు డబల్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత సో మనకి ఇక్కడ క్రాప్ అని ఉంది కదా, క్రాప్లోకి వెళ్ళేసి ఈసారి మనకి ఈ రైట్ సైడ్కి కావాలి కదా, ఈసారి లెఫ్ట్లో పెట్టాం కదా, రైట్ సైడ్కి కావాలి మనకైతే. సో లెఫ్ట్ సైడ్కి అయితే ఈ విధంగా అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. సో చూసుకున్నారా ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికనేది లాక్ అనేది వేసుకోండి. లాక్ అలా వేసుకున్న తర్వాత ఇటు ఇటు కాలకుండా ఉంటాయి మనకైతే. సో ఇప్పుడైతే మనం మన రామ్ చరణ్ గారి ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. సో ఇక్కడ ఉన్న చూడండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మనం అయితే చూడండి ఈ టైప్లో పెట్టేసుకుంటున్నాను. సో ఈ విధంగా పెట్టేసుకొని మన ఈ దీంట్లో కలర్ ఫిల్టర్ ఉంది కదా, సో కలర్ ఫిల్టర్లకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. సో ఎరేజ్కి వచ్చింది. కలర్ ఫిల్టర్కి వెళ్ళేసి శానిటేషన్ అనేది మొత్తం తగ్గించుకోండి. బ్రైట్నెస్ అనేది మనకి ఎంత కావాలనేది మనం అంత పెట్టేసుకోండి. సో నేనైతే ఒక ఫిఫ్టీ పెట్టేసుకో ఫిఫ్టీ కానీ ఒక ఫిఫ్టీ పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఒక ఫిఫ్టీ పెట్టేసుకొని టిక్ మార్క్ అనేది ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ వచ్చి ఓపాసిటీ అనేది తగ్గించుకోండి. సో మనకి ఎంత కావాలనేది మన ఇమేజ్ అయితే ఈ టైప్లో అనేది మనం చేసుకోవచ్చు. సో చూసుకొని ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. సో టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత దీనికి కూడా లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ మన రామ్ చరణ్ గారి ఇమేజ్ అయితే ఇంకోటి తీసుకుంటున్నాను చూడండి. సో ఈ విధంగా అయితే మనం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా అయితే మనం అయితే ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. సో మనకి ఇమేజ్ ఎంత కావాలనేది మనం ఈ టైప్లో మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చూసుకున్నారు కదా. సో మనకైతే ఇక్కడ కొంచెం చిన్నగా ఉన్నట్టుంది కదా, దీన్ని అయితే మనం ఇప్పుడు పెద్ద ఫోటోను మనం లాక్ అనేది వేసుకొని దీన్ని అయితే కొంచెం దీన్ని అయితే ఈ టైప్లోనే మనం పెట్టుకోండి. చూడండి మనకైతే ఈ విధంగా అయితే వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత దీనికి రెండు లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ మనకు కావాల్సింది డెమోస్ నేమ్స్ కావాలి కాబట్టి సో నేనైతే డెమోస్ తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే డెమోస్ తీసుకుంటున్నాను చూడండి. సో నేనైతే మొత్తం ఇవే తీసుకుంటున్నాను, ఒక సెవెన్ దాకా అయితే ఉన్నాయి.
సో చూసుకుంటే నేనైతే మొత్తం డెమోస్ అయితే ఈ విధంగా తీసుకున్నాను. లాక్ అనేది వేసుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసి సో నేమ్ అయితే తీసుకోండి, game changer tight movie name అయితే. సో ఈ విధంగా పెట్టేసుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత దీనికి కూడా లాక్ అనేది వేసుకోండి. దీనికి కూడా లాక్ అనేది వేసుకోండి, నెట్ కాల్ లేకుండా ఉంటే మనకైతే. సో మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత టెక్స్ట్ మీద క్లిక్ చేసి సో మనకైతే చిత్రం విడుదల సందర్భంగా అభి మెగా అభిమానులకి ఇవే మా శుభాకాంక్షలను తెలుపుదాం. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఆల్రెడీ తీసి పెట్టుకుని ఉన్నాను. సారీ, నేను ఆల్రెడీ అయితే తీసుకున్నాను మొత్తం అయితే. సో చూసుకోండి, నేనైతే ఈ విధంగా ఎలా తీసుకున్నాను అనేది. ఈ విధంగా తీసుకున్న తర్వాత నేమ్స్లోకి అయితే మన ఏ అని ఉంది కదా దాంట్లోకి అయితే వెళ్ళిన తర్వాత ఇక్కడికైతే మన సెంటర్కి అయితే తీసుకోండి. సో సెంటర్కి అయితే తీసుకొని దీన్ని అయితే చిన్నగా చేసేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే చిన్నగా చేసేసుకొని ఈ టైప్లో పెట్టుకోండి. సో పెట్టుకున్నారు కదా, పెట్టుకున్న తర్వాత దీనికైతే ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి. సో ఫాంట్ వచ్చేసరికి నేను అనేక ఫాంట్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఏంటంటే పెద్ద పెద్దగా పడతాయి నేమ్స్ అనేవి. సో అనేక ఫాంట్లు అనేది కొంచెం లుక్ అనేది అవపడుతుంది, అందుకోసమే నేను అనేక ఫాంట్లు తీసుకుంటున్నాను. సో ఈ విధంగా పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. పెట్టుకున్న తర్వాత దీనికి అనేది కలర్ అనేది యాడ్ చేసుకోండి. సో కలర్ అనేది మనం పింక్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. సో పింక్ కలర్ యాడ్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి స్ట్రోక్ అనేది యాడ్ చేసుకొని ఎనబుల్ చేసుకోండి. వైట్ కలర్ స్ట్రోక్ అనేది ఇవ్వండి. సో ఫైవ్ పెట్టేసుకొని టిక్ మార్క్ అయితే ఇవ్వండి. టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చేసి లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకొని మళ్ళీ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి సో ఏంటంటే మనకి ఉంటారు కదా పెద్ద పెద్ద వాళ్ళు దాని గురించి అనేది ఒక మన చిన్న ఫొటోస్ పెట్టుకుంటారు కదా దాంట్లో అనేది నేను చిరంజీవి గారి, పవర్ స్టార్ గారి ఆ ఇమేజ్లు అయితే పెట్టుకుంటారు కదా. సో అందువల్ల నేను ఇక్కడైతే ఇవ్వటం జరిగింది. సో ఈ టైప్లో తీసుకున్నాను నేనైతే. సో కావాలనుకుంటే కొంచెం పెద్ద చేసేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకున్నాను నేనైతే. సో పెట్టుకున్న తర్వాత లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకొని మనకి సంక్రాంతికి రిలీజ్ కాబట్టి మనం పిఎన్జీలు అయితే ఇవ్వాలి కాబట్టి పిఎన్జీలు అయితే ఇస్తున్నాను. మన గుడి అయితే అలానే మన పొంగల్ చేసుకునేవి అన్నీ ప్రతి ఒక్కటి దాంట్లో ఉంటాయి కదా. మీకు ఏమైనా అర్థం కాకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను ఆన్ రిప్లై ఇస్తాను మీకు ఈ ఈ టైప్లో చేసుకోవాలనేది. సో మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళండి.
సో ఇక్కడికి వచ్చేసిన తర్వాత మనకైతే మనకి సంక్రాంతికి గాలిపటాలు ఎగరేస్తుంటారు. సో మాకెళ్ళి అయితే గాలిపటాలు అంటారు ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణలో పతంగులు అంటారు. సో వేరే వేరే దాంట్లో ఏమంటారో మనకు తెలియదు అయితే. సో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. సో దీన్ని అయితే కిందకనైతే ఎనబుల్ చేసుకోండి game changer కాడికి. సో దీని అయితే ఈ టైప్లో చేసుకొని దీనికనేది మళ్ళీ ఒక కాపీ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. కాపీ అనేది చేసుకొని ఈ విధంగా అయితే మనం రామ్ చరణ్ గారి పక్కన అయితే రామ్ చరణ్ గారి పక్కన అయితే పెట్టుకుంటున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే బ్యానర్ అనేది ఈ టైప్లో అనేది రెడీ అయిపోయింది. సో మీ మొబైల్ మీరు ఎలా చేసుకుంటారో చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ టైప్లో నేనైతే నేనైతే నా మొబైల్లో నేను చేశాను. మీరు ఎలా చేసుకోవాలంటే మీరు ఎలా చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియోగా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ చేయండి మన ఫ్రెండ్స్ అందరికీ. సో అలానే మన వీడియోస్కి అయితే లైక్ చేయండి. సో ఇలాంటి మీ అందరికి ఇచ్చే అభిమానంతో నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో ఇంకా ముందుకు వెళ్తాను మీ ఇచ్చే అభిమానంతో. సో ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో నచ్చింది నచ్చితే మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా friends, thank you for watching. మళ్ళీ రేపు కలుద్దాం, ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. సో game changer బ్యానర్స్ అయితే ఇంకా ఉన్నాయి, నేనైతే పోస్ట్ అయితే చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు మన రామచంద్ర గారి అభిమానులు అయితే చెప్పండి, నేనైతే బ్యానర్ అయితే చేయడానికి అయితే రైట్ సిద్ధంగా ఉన్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియో వచ్చేసి మన game changer గురించి. సో ఈ టైప్లో చేసుకోవాలి ఫ్రెండ్స్, చేసుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే చేసుకోవచ్చు మన game changer movie banner. ఓకేనా friends, thank you for watching. మళ్ళీ రేపు కలుద్దాం ఇలాంటి మంచి మంచి వీడియోస్. బాయ్.